Hello everyone, welcome to my channel. ఈరోజు మనము భూమి యొక్క అంతర్నిర్మాణము అంటే భూమి లోపల యొక్క నిర్మాణము ఏ విధంగా ఉంటుంది, ఎన్ని పొరలు కలిగి ఉంటుంది, దానిలో ఉన్న మెటీరియల్స్ ఏంటి అనేది మనం ఈ క్లాస్లో తెలుసుకుందాం. అయితే భూ అంతర్నిర్మాణం, internal structure of the earth. అసలు భూమి లోపల అనేది ఏముంటుంది? పైన మనకి చూస్తే భూమిని మనం పైనుంచి కేంద్రం వరకు చూస్తే మూడు పొరలుగా భూమిని విభజించడం అనేది జరిగింది. అందులో ఫస్ట్ది ఏంటి అంటే భూపటలము, అంటే క్రస్ట్ అంటారు. రెండవది భూప్రావారము, మ్యాంటిల్ అంటారు. మూడవది భూకేంద్రము, కోర్ అంటారు. అయితే భూపటలము పైనుంచి కిందకు వెళ్ళే కొలది 40 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంటుంది. భూప్రావారము, మ్యాంటిల్ అనేది 2900 కిలోమీటర్ల వరకు ఉంటుంది. కోర్ అనేది ఇంకా అలాగ కేంద్రంకి వచ్చేసరికి 6000 డిగ్రీలు, 6000 కిలోమీటర్ల వరకు ఉంటుంది. అండ్ ఇక్కడ టెంపరేచర్ కూడా 6000 డిగ్రీలు ఉంటుంది, 6000 డిగ్రీలు సెంటీగ్రేడ్ ఉంటుంది, అంతకన్నా ఎక్కువే ఉంటుంది. అయితే మళ్ళీ భూపటలం అనేది రెండు పొరలను కలిగి ఉంటుంది, పై పొర, లోపలి పొర, పై పొర, లోపలి పొర. పై పొర లోపల పొరని వేరు చేసే డిస్కంటిన్యూటీ ఏంటి అంటే Conrad discontinuity. And next one భూప్రావారము మళ్ళీ రెండు పొరలుగా విభజించడమైనది, టూ పార్ట్స్గా, అప్పర్ మ్యాంటిల్, లోవర్ మ్యాంటిల్, ఎగువ ప్రావారము, దిగువ ప్రావారము. మళ్ళీ ఈ రెండింటిని వేరు చేసే డిస్కంటిన్యూటీ ఏంటంటే Repetti discontinuity. Next out core, inner core. మళ్ళీ కోర్ కూడా ఎన్ని, అవుటర్ కోర్, ఇన్నర్ కోర్ రెండు ఉంటాయి అన్నమాట. అయితే ఈ అవుటర్ కోర్ని ఇన్నర్ కోర్ని వేరు చేసే డిస్కంటిన్యూటీ ఏంటంటే లెహ్మన్ డిస్కంటిన్యూటీ. అయితే ఈ మూడు కూడా Conrad discontinuity, Repetti discontinuity, Lehmann discontinuity అనేవి చిన్న డిస్కంటిన్యూటీస్. మేజర్ అంటే పెద్ద డిస్కంటిన్యూటీలు ఏంటంటే భూపటలాన్ని భూప్రావారాన్ని, భూపటలాన్ని భూప్రావారాన్ని వేరు చేస్తున్న డిస్కంటిన్యూటీ ఏంటంటే మెహరోవిక్ డిస్కంటిన్యూటీ. అండ్ అంతేకాకుండా భూప్రావారాన్ని భూకేంద్రకాన్ని, భూప్రావారాన్ని భూకేంద్రకాన్ని వేరు చేస్తున్న డిస్కంటిన్యూటీ ఏంటంటే గూటెన్బర్గ్ డిస్కంటిన్యూటీ. మేజర్గా భూపటలాన్ని భూప్రావారాన్ని వేరు చేసే డిస్కంటిన్యూటీ మెహరోవిక్ డిస్కంటిన్యూటీ అయితే, భూప్రావారాన్ని భూకేంద్రకాన్ని వేరు చేసే డిస్కంటిన్యూటీ గూటెన్బర్గ్ డిస్కంటిన్యూటీ. ఇవి మేజర్ డిస్కంటిన్యూటీలు, వెరీ వెరీ ఇంపార్టెంట్. అయితే కొన్నిసార్లు రేర్ ఛాన్సెస్లో అడుగుతాడనమాట. ఏమనంటే భూపటలంలో అంటే క్రస్ట్లో క్రస్ట్ పై పొర లోపల పొరని వేరు చేసే డిస్కంటిన్యూటీ కాన్రాడ్ డిస్కంటిన్యూటీ. ఈ అసలు కాన్రాడ్ డిస్కంటిన్యూటీ ఈ కింది వాటిలో దేనికి సంబంధించిందని అడిగితే భూపటలానికి సంబంధించింది. రెపిటీ డిస్కంటిన్యూటీ ఏ పొరకు సంబంధించిందంటే భూప్రావరానికి, మ్యాంటిల్కి సంబంధించింది. లెహ్మన్ డిస్కంటిన్యూటీ దేనికి సంబంధించింది అంటే భూ కేంద్రకానికి లేదా కోర్కి సంబంధించింది. ఓకేనా? అయితే ఇప్పుడు భూపటలం చెప్పుకున్నాం కదా, ఈ భూపటలము పైనుంచి 40 కిలోమీటర్ల వరకు కిందకి వెళ్తాయి. ఆ తర్వాత ఏముంటుందంటే యాస్నోస్పియర్ అనే ఒక లేయర్ ఉంటుంది. ఇక్కడ ఇది కొన్ని ప్లాస్టిక్ ధర్మాలను కలిగి ఉంటుంది. ఏంటంటే ఆ ప్లాస్టిక్ ధర్మాలు అంటే ఏం లేదు, మనకి భూమిపైన ఖండ ఫలకాలు ఉన్నాయి కదా, ప్లేట్స్ అనేవి మూవ్ అవుతుంటాయి కదా, అవి దేనివల్ల మూవ్ అవుతాయి అంటే ఈ యాస్థనోస్పియర్ వల్లే. ఎందుకంటే ఇక్కడ మనకి హీట్ కన్వెన్షన్స్, ఎర్త్ ఇప్పుడు రౌండ్గా ఉన్నప్పుడు హీట్ కన్వెన్షన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అంటే అప్పుడు అక్కడ నుంచి మనకి ఏంటి హీట్ అనేది బయటకు వస్తూ ఉంటుంది, అంటే లావా లాంటిది అనేది పైకి వస్తూ ఉంటుంది. అక్కడ ఆ హీట్ కన్వెన్షన్స్ వల్ల భూమి పైన ఖండాలు అనేవి తేలాడుతూ ఉంటాయి అన్నమాట. సో అలా ఖండాలు చలనానికి లేదా తేలియాడుతూ ఉండడానికి గల కారణం ఏంటంటే యాస్నోస్పియర్ అనమాట. ఇది 100 కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు ఉంటుంది. ఆ తర్వాత మ్యాంటిల్ ఉంటుంది, అప్పర్ మ్యాంటిల్, లోవర్ మ్యాంటిల్, తర్వాత అవుటర్ కోరు, ఇన్నర్ కోరు. అయితే ఒక్కొక్క దాని గురించి చూసుకుంటే మనకి ఇప్పుడు ఖండ భూభాగాలు ఉన్నాయి, సముద్ర భూభాగాలు ఉన్నాయి. అయితే ఖండ భాగాల్లోని ఖండ భూభాగంలో మనకి ఏమేమి మినరల్స్ ఉంటాయంటే silica and alumina, silica and alumina. అందుకని మనకి భూపటలాన్ని సియాల్ అనే పొర కూడా చెప్తారనమాట. ఏంటది? సియాల్ అని అంటారు. ఖండాల్లో ఉండే ఖండ భూభాగంలో ఉండే ఖనిజ సమ్మేళనం ఏదంటే సియాల్, సిలికా అండ్ అల్యూమినియా. అదే సముద్ర భూతలంలో ఉండే ఖనిజాలు మినరల్ వర్త్ ఏంటంటే సిలికా అండ్ మెగ్నీషియా. ఇప్పుడు సముద్రంలో కూడా క్రస్ట్ ఉంటుంది కదా, ఆ క్రస్ట్లో ఏముంటుందంటే సిలికా అండ్ మెగ్నీషియా. అందుకే దీన్ని ఏమంటారంటే సీమా అంటారు. అది ఎర్త్ పైన అయితే సిలికా అండ్ అల్యూమినియా, సముద్ర ఖండంలో ఎర్త్ క్రస్ట్ మీద, సముద్రంలో ఉండే పటలం మీద సిలికా అండ్ మెగ్నీషియా ఉంటుంది. అండ్ నెక్స్ట్ భూ కేంద్రకం వైపు చూసుకుంటే లోపల ఏముంటుందంటే భూ అడుగున ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో మనకి నికెల్, ఐరన్ అనేది దొరుకుతుంది అనమాట. అందుకే దీన్ని నిఫే అంటారు, నికెల్, ఫెర్రస్, నిఫే. ఓకే, భూ కేంద్రకం దగ్గర నిఫే, భూపటలంలో ఖండచలనంలో అయితే సిలికా అల్యూమినియా, సముద్ర భూపటలం ఖండ భూపటలంపై అయితే సిలికా అల్యూమినియా సియాల్ పొర అంటారు, సముద్ర భూతలంపై సిలికా అండ్ మెగ్నీషియా సీమా అంటారు, భూకేంద్రకం దగ్గర నిఫే, నికెల్ అని అంటారు అనమాట, నిఫే పొర.
అయితే మనం ఇక్కడ చూసుకుంటున్నట్టయితే భూ అంతర్నిర్మాణాన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. ప్రతి 32 భూపటలం నుంచి అంటే భూ ఉపరితలం నుంచి ప్రతి 32 మీటర్లు, 32 మీటర్లు అంటే ఇక్కడ మనం ఈ భూపటలం ఉంది కదా, ఈ భూపటలం నుంచి 32 మీటర్లు కిందకు ప్రతి 32 మీటర్లకు వెళ్ళే కొద్దీ ఉష్ణోగ్రత అనేది 1 డిగ్రీ సెంటీగ్రేడ్ చొప్పున పెరుగుతూ ఉంటుంది. అంటే ఈ భూపటలం నుంచి 32 మీటర్లు అయిపోయాక 1 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెరుగుతుంది. తర్వాత మళ్ళీ 32 వెళ్ళేసరికి మళ్ళీ 1 డిగ్రీ, అంటే ప్రతి 32 మీటర్లకు ఒకసారి ఉష్ణోగ్రత అనేది 1 డిగ్రీ సెంటీగ్రేడ్ చొప్పున ఏమవుతుంది, పెరుగుతూ ఉంటుంది. భూ కేంద్రం వద్ద ఉష్ణోగ్రతలు అలాగా ఒక్కొక్క డిగ్రీ ఒక్కొక్క డిగ్రీ అలా కంపేర్ చేసుకుంటూ వస్తే సెంటర్ దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ మనకి 6000 డిగ్రీల సెల్సియస్ వరకు, 6000 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు టెంపరేచర్ అనేది ఉంటుందన్నమాట భూ కేంద్రకం వద్ద. అయితే ఉపరితలం నుంచి భూమి పైనుంచి క్రిందకు వెళ్ళే కొలది భూమి యొక్క విశిష్ట సాంద్రతలు, పీడన బలాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. అంతే కదా, పైనుంచి కిందకు మనకి పైనుంచి కిందకు వెళ్ళే కొలది ఏమైతే కింద నుంచి మనకి బలాలు అనేవి, పీడన బలాలు, ప్రెజర్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. అండ్ స్పెసిఫిక్ గ్రావిటీస్ కూడా పెరుగుతూ ఉంటాయి. భూమి యొక్క వ్యాసార్థం 6400 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇప్పుడు మనకి తెలిసింది కదా, ఇలాగా ఎర్త్ ఉంటుంది. మనకి సర్కిల్లా తీసుకుంటే ఎర్త్ని మధ్యలో నుంచి రేడియస్ తీసుకుంటే అలా భూమి యొక్క రేడియస్ 6400 కిలోమీటర్ల వరకు ఉంటుందన్నమాట. అయితే ఈ భూమిలో భూమి యొక్క అంతర్నిర్మాణంలో మనం ఇప్పటివరకు పొరలు చూసాం కదా, క్రస్ట్, మ్యాంటిల్, కోరు, అదే భూపటలము, ప్రావారము, భూకేంద్రక మండలము. అయితే వాటిని ఎలా ఎవరు విభజించారంటే వాండర్ గ్రాచ్ అండ్ గూటెన్బర్గ్. వీళ్ళు 4 పొరలుగా విభజించారు. ఏంటంటే భూపటలము, భూప్రావారము, భూకేంద్రము. భూపటలము, భూప్రావారము, భూకేంద్రకము. అయితే ఈ భూపటలాన్ని ఇంకా కొన్ని పేర్లు ఉంటాయి, కొన్నిసార్లు అడుగుతాడనమాట. భూపటలాన్ని ఏమేమంటారు, లిథోస్పియర్ అంటారు. అంటే లిథో మీన్స్ రాక్స్, రాక్స్ పైన ఉంటాయి కదా, అందుకని లిథోస్పియర్ అంటారు భూపరితలంపై. నెక్స్ట్ శిలావర్ణం, శిలా అన్న కూడా రాళ్ళే, ఆస్మవర్ణము అండ్ ఆస్మవర్ణము. నెక్స్ట్ భూప్రావారము, రెండోది ఏంటి భూప్రావారము మ్యాంటిల్. అయితే ఈ భూప్రావారాన్ని మీసోస్పియర్ అని అంటారు. నెక్స్ట్ భూకేంద్రకము అంటే కోర్, బ్యారిస్పియర్ అంటారు. కోర్ అంటే lithosphere, mesosphere, barysphere, crust, mantle, core అలా అంటారు అన్నమాట. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి తీసుకుంటే భూపటలము, క్రస్ట్ గురించి తీసుకుంటే ఇది ఆల్రెడీ నేను చెప్పాను కదా, బాహ్య పొర లోపల పొర అని రెండు పొరలుగా ఉంటాయి. పైన కనిపించేది బాహ్య పొర, కిందకు ఉండేది లోపల పొర. అయితే ఈ బాహ్య పొరని లోపల పొరని వేరు చేసే డిస్కంటిన్యూటీ ఏంటి అంటే కాన్రాడ్ డిస్కంటిన్యూటీ. ఏంటది? అదిగోండి కాన్రాడ్ డిస్కంటిన్యూటీ, కాన్రాడ్ డిస్కంటిన్యూటీ. అంతేకాదు సియాల్ అండ్ సీమా పొరను కూడా వేరు చేసే కంటిన్యూటీ ఏంటి అంటే కాన్రాడ్ డిస్కంటిన్యూటీ. ఒకవేళ ఇది కాకపోతే ఒకసారి అది అడుగుతాడు. Silica and alumina, silica and magnesia. ఇది ఖండపటలంలో ఖండాల్లో ఉండే ఖనిజాలు అండ్ ఇది సముద్ర భూతలంపై ఖండతలంపై ఉండే ఖనిజాలు, సముద్ర భూతలంపై ఉండే ఖనిజాలు సీమ. సియాలు సీమాని వేరు చేసే డిస్కంటిన్యూటీ ఏంటంటే కాన్రాడ్ డిస్కంటిన్యూటీ. అయితే మనకి ఈ క్రస్ట్ అనేది భూపటలం అనేది భూపరితలం నుండి 40 కిలోమీటర్ల లోతు వరకు విస్తరించి ఘనస్థితిలో ఉంటుంది. బాహ్యపొర పైభాగం అంతా అవక్షేప శిలలతో నిండి ఉంటుంది. మనకి ఇక్కడ ఏదైతే చూస్తున్నామో ఈ భూపటలం అంతా ఏంటి మనకి అవక్షేప శిలలతో, అంటే రాక్స్ మళ్ళీ 3 టైప్స్ ఉంటాయి: అగ్నిశిలలు, అవక్షేప శిలలు, రూపాంతర శిలలు. అగ్నిశిలలు అనేవి వాల్కనో ఎరప్షన్ అయిపోయి పైకి వచ్చి గట్టి పడిపోతే అవి అగ్నిశిలలు. కొన్ని pressure and temperature, certain pressure and temperatures వద్ద గట్టి పడిపోతాయి కదా, వాటిని అగ్నిశిలలు అంటారు. ఆ అగ్నిశిలలు ఏంటి కొన్ని సంవత్సరాలు, మిలియన్ సంవత్సరాలకి ఏమవుతుందంటే వర్షం వల్ల అక్కడున్న క్లైమేట్స్ వల్ల తడికి మంచుకి అన్నిటికీ తడిచి వెదరింగ్ అనేది క్రమక్షయం అనేది జరుగుతుందన్నమాట. ఆ శిలలు అనేవి లూజ్ అయిపోతాయి. ఆ రాక్స్ టైట్గా ఉన్న రాక్ కూడా కొన్ని సంవత్సరాలకి ఏమైపోతుంది, లూజ్నెస్ అనేది వస్తుంది. సో వాటిని ఏమంటారు, అవక్షేప శిలలు అంటారు. మరి రూపాంతర శిలలు ఏంటి అంటే ఈ అగ్నిశిలలు ఏవైతే ఉన్నాయో మొదటి రకం శిలలు కానీ రెండో రకం శిలలు కానీ ఏమైతే ఉన్నాయో అవి ఏమవుతాయి, రాను రాను ఎక్కువ ప్రెషర్ టెంపరేచర్ వద్ద ఏంటంటే అవి చేంజ్ అయిపోతాయి అన్నమాట. వాటి యొక్క స్ట్రక్చర్స్ని, ఇంటర్నల్ స్ట్రక్చర్స్ని చేంజ్ చేసుకోవటం వల్ల అవి కూడా ఈ రూపాంతర శిలలు అనేవి ఏ పరిస్థితుల్లో రూపాంతరం చెందుతాయంటే certain high temperature and high pressures ఉంటేనే రూపాంతర శిలలుగా మారుతాయి అన్నమాట. సో మనకి ఈ భూపటలంలో మ్యాక్సిమం ఆక్షేప శిలలతోనే ఉంటుంది. అది కూడా భూపటలం ఎన్ని కిలోమీటర్లు ఉంటుందంటే పైన ఒక 40 కిలోమీటర్ల లోతు వరకు వ్యాపించి ఉంటుంది. అయితే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే భూపటలం అంతా కూడా ఏ స్థితిలో ఉంటుంది మనం చూసాం, ఘన స్థితిలో ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి పాయింట్ ఏంటంటే ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, భూపటలం యొక్క మందం. ఇప్పుడు ఏదైతే క్రస్ట్ తాలూకా థిక్నెస్ అనమాట, క్రస్ట్ ఉందో ఈ క్రస్ట్ తాలూకా థిక్నెస్ ఏ విధంగా ఉంటుంది అంటే భూపటలం యొక్క మందం అనేది ఖండాలలో అయితే 35 కిలోమీటర్లు, అంటే 35 అప్రాక్సిమేట్లీ 40 అనమాట. 35 కిలోమీటర్లు ఉంటే సముద్రాల యొక్క దిగువన మందం 5 to 10 kilometres మాత్రమే ఉంటుంది క్రస్ట్. సముద్రాల యొక్క ఖండాల యొక్క భూపటలం యొక్క మందం ఎంత ఉంటుందంటే సముద్ర దిగువన 5 నుంచి 10 కిలోమీటర్ల వరకు ఉంటుంది. భూపటలం యొక్క మందం అయితే 35 కిలోమీటర్లు ఉంటుంది. అయితే ఇందులో మనకి ఆల్రెడీ చెప్పుకున్నట్టు సిలికా అండ్ అల్యూమినియా ఖనిజాలచే ఏర్పడి ఉందన్న దీన్ని సియాల్ పొర అని అంటారు. ఆల్రెడీ చెప్పాను కదా, ఖండాల్లో సిలికా అండ్ అల్యూమినియా ఉండటం వల్ల దీన్ని భూపటలాన్ని సియాల్ అని కూడా అంటారు. అయితే ఇందులో గ్రనైట్ సంబంధించిన శిలలు ఉండటం వల్ల తేలిగ్గా ఉంటుంది.
అంతేకాదు ఎర్త్ క్రస్ట్లో మనకి ఏ టైప్ ఆఫ్ రాక్స్ ఉంటాయంటే గ్రానైట్ రాక్స్. ఇవి తేలికగా ఉంటాయి అన్నమాట. మనకి అగ్నిశిలల ద్వారా బయటకు వచ్చే ముఖ్యమైన శిలల్లో ఒకటి ఏంటి అంటే గ్రానైట్. ఈ గ్రానైట్ అనేది భూఖండాలు అదే భూపటలంలో ఉండటం వల్ల మనకి తేలికగా ఉంటుందన్నమాట. అయితే సముద్ర తలాల్లో సిలికాన్ మెగ్నీషియా మూలకాలచే ఏర్పడినందున దీన్ని సీమ అని అంటారు. ఇది బెసాల్ట్ శిలలచే ఏర్పడి ఉండటం వల్ల అధిక బరువును కలిగి ఉంటుంది. ఎప్పుడైనా సరే చూసుకున్నట్టయితే మనకి ఈ ఖండాల ప్లేట్లు అనేవి వెయిట్ తక్కువగా ఉంటుంది. సముద్రాల యొక్క ప్లేట్ థిక్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది, బరువుగా ఉంటుంది అన్నమాట. అందుకనే మనకి ఏంటి తేలుతూ ఉంటాయి అన్నమాట. సముద్ర తలాలపైన తేలుతూ ఉంటాయి. ఇక్కడ మనకు ఒక పాయింట్ చూసుకున్నట్టయితే ఖండ ఫలకాల మీద మనకి గ్రానైట్ రాక్స్తోని భూతలాల్లోని సిలికాన్ మెగ్నీషియం ఉండటం వల్ల అధిక బరువును కలిగి ఉంటాయి. ఏది అంటే ఆ సముద్రాలు. ఇందులో బెసాల్ట్స్ రాక్స్ ఉంటాయి, ఇందులో గ్రానైట్ రాక్స్ ఉంటాయి, ఇందులో గ్రానైట్ రాక్స్, ఇందులో బెసాల్ట్స్ రాక్స్ అనేవి ఉంటాయి. అయితే అలా ఉండటం వల్ల సియాల్ పొర అనేది సీమా పొర కన్నా తేలికగా ఉండటం వల్ల ఖండాలు సముద్రంపై తేలియాడుతూ ఉంటాయి. అందుకని సముద్రాల యొక్క క్రస్ట్ అనేది కిందకు ఉంటుంది, ఖండాల యొక్క తలం అనేది పైకి ఉంటుంది. మనం సముద్రాల్లో కూడా కిందకి వెళ్ళి చూస్తే క్రస్ట్ అనేది ఉంటుంది, అంటే ల్యాండ్ అనేది ఉంటుంది కదా, కాకపోతే అది లూజ్గా ఉంటుంది. ఓకేనా? సో సముద్రాల లోపల కూడా మనకి క్రస్ట్ అనేది ఉంటుంది. దాని యొక్క థిక్నెస్ 5 to 10 kilometers అనేది ఉంటుంది. సో సముద్రాలపైనే ఖండాలు అనేవి తేలియాడుతూ ఉంటాయి అన్నమాట. సముద్ర భూపటలంపై ఖండ భూపటలం అనేది తేలియాడుతూ ఉంటుంది. నెక్స్ట్ చూస్తే భూప్రావారము. మళ్ళీ ఇందులో ఎగువ పొర దిగువ పొర ఉంటాయి. మనకి భూమిలో మనకి సంబంధించి ఇప్పుడు మనం వాడుతున్న మినరల్స్ అన్నీ కూడా, మెటీరియల్స్ అన్నీ కూడా మనకి భూప్రావారం నుంచే దొరుకుతాయి. గోల్డ్ అనగా, డైమండ్స్ అనగా, మొత్తం whatever we digging from the earth అన్నీ కూడా మనకి అక్కడ భూప్రావారంలో నుంచే దొరికేవి. ఇనుము అనగా, కాపర్ అనగా అన్నీ మనం ఎక్కడి నుంచో అక్కడి నుంచి భూప్రావారం నుంచే ఎక్స్ట్రాక్ట్ చేస్తాం. భూప్రావారం రెండు పొరలు ఉంటాయి, ఎగువ ప్రావారం, దిగువ ప్రావారము. ఎగువ ప్రావారం ఇది పూర్తిగా ఘన స్థితిలో ఉంటుంది. మనం ఇక్కడ చూసుకున్న upper mantle, lower mantle. Upper mantle అనేది పూర్తిగా సాలిడ్ స్టేట్లో ఉంటుందన్నమాట, ఘన స్థితిలో ఉంటుంది. ఈ భూపటలాన్ని ఎగువ ప్రావారణ పొరలు కలిపి శిలావరణం లేదా ఆస్మావరణం అని పిలుస్తారు. భూపటలాన్ని అండ్ ఎగువ ప్రావారపు పొరలను కలిపి ఏమంటే శిలావరణం లేదా ఆస్మావరణము. ఇక్కడ భూపటలం నుంచి అప్పర్ మ్యాంటిల్ వరకు దీని అంతటిని ఏమంటారంటే ఆస్మావరణము లేదా శిలావరణము. అక్కడ వరకు మనకి పెద్ద పెద్ద రాక్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి, ఘన స్థితిలో ఉండే పదార్థం. సో అందువల్ల దాన్ని శిలావరణం లేదా ఆస్మావరణం అంటారు. నెక్స్ట్ దిగువ ప్రావారము. ఇది ఏంటంటే పాక్షిక ఘనం, పాక్షిక ద్రవ స్థితి, అంటే అటు ఘనగా కాదు అటు పాక్షికంగా కాదు, ద్రవ స్థితిలో ఉంటుంది. చిక్కటి శిలాద్రవంతో ఉంటుంది. ప్రధానంగా సిలికేట్స్ మిశ్రమం ఏర్పడి ఉంటుంది. దిగువ ప్రావారంలో ఎక్కువగా ఏముంటాయంటే సిలికేట్స్ అనేవి ఉంటాయన్నమాట.
పాక్షిక ఘన అండ్ ద్రవ స్థితుల్లో ఉంటుంది. అందుకే దీని ఎక్కువ సిలికేట్స్ ఉండటం వల్ల దిగువ ప్రావారాన్ని అంతర్ సిలికేట్ పొర అంటారు. ఎగువ ప్రావారాన్ని ఏమంటారు? ఆస్మావరణం లేదా శిలావరణం అంటారు. దిగువ ప్రావారాన్ని అంతర్ సిలికేట్లు అని అంటారు. అంతర్ సిలికేట్ పొర ఎందుకంటే సిలికేట్లు ఎక్కువగా ఉండటం వల్ల. నెక్స్ట్ భూపటలాన్ని భూప్రావారాన్ని వేరు చేస్తున్న పొర ఏంటి అంటే Mohorovic discontinuity. Very very important, చాలా ఎగ్జామ్స్లో అడుగుతుంటాడు ఇది. సో ఇక్కడ మనం చూసుకున్నాం కదా మేజర్ లేయర్స్ని, భూపటలాన్ని భూప్రావారాన్ని వేరు చేస్తున్న కంటిన్యూటీ మెహరోవిక్ డిస్కంటిన్యూటీ. నెక్స్ట్ వచ్చేసి భూకేంద్ర మండలము అంటే కోర్ అనమాట. ఈ కోర్లో ఇది ప్రధానంగా మళ్ళీ నికెల్ ఐరన్ మూలకాలచే ఏర్పడి ఉంటుంది. మనం ఇక్కడ ఇమేజ్లో చూసుకున్నట్టయితే నికెల్ ఐరన్, ఓకేనా, నికెల్ ఇనుముతో కలిపిన మూలకాలచే ఏర్పడి ఉన్నందున దీన్ని నిఫే పొర అని కూడా అంటారు. మళ్ళీ ఇది కూడా రెండు పొరలు కలిగి ఉంటుంది, బాహ్య పొర, అంతర్పొర, అవుటర్ కోరు, ఇన్నర్ కోరు. అయితే బాహ్య పొర అనేది పూర్తిగా ద్రవ స్థితిలో ఉంటుంది. ఇక్కడ మనం బాహ్య పొర అంటే అవుటర్ కోర్ చూసుకుంటే ఇది పూర్తిగా లిక్విడ్ స్టేట్లో ఉంటుంది, ఇది పూర్తిగా లిక్విడ్ స్టేట్లో ఉంటుంది, ద్రవ స్థితిలో ఉంటుంది. అండ్ అంతర్పొర ఇన్నర్ కోర్ ఏమో పూర్తిగా ఘన స్థితిలో ఉంటుంది, ఇది పూర్తిగా ఘన స్థితిలో ఉంటుంది, ఇది పూర్తిగా ద్రవ స్థితిలో ఉంటుంది. అయితే మనం ఇక్కడ పైనుంచి చూసుకున్నట్టయితే ఇక్కడ ఇదేమో క్రస్ట్ ఏమో ఘన స్థితిలో ఉంటుంది భూపటలము. తర్వాత ఏంటి మనకి upper mantle, lower mantle. Upper mantle ఏమో ఘనస్థితిలో ఉంటుంది, అంటే ఇక్కడ నుంచి ఇది కూడా ఘనస్థితే. ఇక్కడికి వచ్చేసరికి మ్యాంటిల్ వచ్చేసరికి పాక్షిక ద్రవస్థితి, అంటే కొంచెం చిక్కగా ఉంటుంది అన్నమాట. పాక్షిక ద్రవస్థితి, పాక్షిక ఘనస్థితి, అటు ఘన కాదు అటు ద్రవ కాదు, మిడిల్లో ఉంటుంది లోవర్ మ్యాంటిల్. ఆ తర్వాత కోరు, కోరులో మళ్ళీ upper core, outer core, inner core. Outer core పూర్తిగా లిక్విడ్ స్టేట్లో ఉంటుందన్నమాట, ద్రవ స్థితిలో ఉంటుంది. ఇన్నర్ కోర్ వచ్చేసి పూర్తిగా ఘన స్థితిలో ఉంటుంది. ఓకేనా, ఇక్కడ మనం చూసుకున్నాం కదా, అవుటర్ కోర్ ఏమో పూర్తిగా ద్రవ స్థితిలో ఉంటుంది, ఇన్నర్ కోర్ ఏమో పూర్తిగా ఘన స్థితిలో ఉంటుంది. అయితే భూ కేంద్రాన్ని ప్రావారాన్ని వేరు చేస్తున్న డిస్కంటిన్యూటీ గూటెన్బర్గ్ డిస్కంటిన్యూటీ. ఇక్కడ మేజర్ డిస్కంటిన్యూస్, మేజర్ లేయర్స్ని భూపటలాన్ని భూప్రావారాన్ని వేరు చేసే డిస్కంటిన్యూటీ మెహరోవిక్ డిస్కంటిన్యూటీ, భూప్రావారాన్ని భూ కేంద్రకాన్ని వేరు చేస్తున్న డిస్కంటిన్యూటీ గూటెన్బర్గ్ డిస్కంటిన్యూటీ. మరి ఇప్పుడు ఇందాక మూడు నేను చదువుకున్న ఇవి స్మాల్ డిస్కంటిన్యూటీ, అంటే క్రస్ట్లో రెండు లేయర్స్ ఉంటాయి, బాహ్య పొర లోపల పొర, దాన్ని వేరు చేసేది కాన్రాడ్ డిస్కంటిన్యూటీ, లేదా సియాల్ సీమాని వేరు చేస్తున్న పొర కాన్రాడ్ డిస్కంటిన్యూటీ. లేదా నెక్స్ట్ది రిప్టీ డిస్కంటిన్యూటీ. ఇదేంటి, ఎగువ ప్రావారాన్ని దిగువ ప్రావారాన్ని, అప్పర్ మ్యాంటిల్ లోవర్ మ్యాంటిల్ని వేరు చేసే discontinuity Ripti discontinuity. Outer core inner కోర్ని వేరు చేసే డిస్కంటిన్యూటీ లెహమన్ డిస్కంటిన్యూటీ.
సో ఇలాగ భూకేంద్రాన్ని భూప్రావారాన్ని గూటెన్బర్గ్ డిస్కంటిన్యూటీ వేరు చేస్తుంది. ఇది కూడా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ భూమి యొక్క విశిష్ట సాంద్రత, ఇదైతే ఇంకా ఇంపార్టెంట్. అసలు మనకి ఇంటర్నల్ స్ట్రక్చర్ చూసుకుంటే ప్రతిదీ ఇంపార్టెంట్ పాయింటే ఉంటుంది. సో నేను అందుకే మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే ఇచ్చాను. భూమి యొక్క విశిష్ట సాంద్రత ఎంత ఉంటుందంటే 5.5 gram per cc cubic centimetres. ఓకేనా? భూమి యొక్క విశిష్ట సాంద్రత 5.5 gram per cc. Asthenosphere నీకు ఆల్రెడీ ఇందాక చెప్పా కదా, ఆస్థెనోస్పియర్ క్రస్ట్ దగ్గర ఉంటుంది కిందన. లిథోస్పియర్ కింద ప్లాస్టిక్ ధర్మాలను కలిగిన భాగాన్ని ఆస్థెనోస్పియర్ అని అంటారు. భూపటలంలో అంటే ఎర్త్ క్రస్ట్లో అధికంగా ఉన్న మూలకము ఆక్సిజన్, సిలికా, అల్యూమినియం, ఐరన్. అయితే మనకి ఎగ్జామ్లో ఏమడుగుతాడు, భూపటలంలో అధికంగా ఉన్న మూలకం అని చెప్పి ఇన్ని ఇచ్చేస్తాడు ఆప్షన్స్. మనం అప్పుడు ఏం చూస్ చేసుకోవాలి, ఎర్త్ క్రస్ట్లో అధికంగా ఉన్న మూలకం అయితే ఆక్సిజన్. మరి ఎర్త్ క్రస్ట్లో అధికంగా ఉన్న ఖనిజ సమ్మేళనం అంటే silica, silica plus aluminium silicon dioxide అంటారు కదా. సిలికాన్ డైఆక్సైడ్ని SiO2ని మనకి సిలికా అని చెబుతాం అన్నమాట. సో భూపటలంలో అధికంగా ఉన్న ఖనిజ సమ్మేళనం అయితే సిలికా, భూపటలంలో అధికంగా ఉన్న మూలకం అయితే ఆక్సిజన్, భూపటలంలో అధికంగా ఉన్న లోహ మూలకం అయితే అల్యూమినియం. ఈ మూడిటికి అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకూడదు. భూపటలంలో అధికంగా ఉన్న లోహ మూలకము, లోహము మెటల్ ఎలిమెంట్ అయితే అల్యూమినియం. భూపటలంలో అధికంగా ఉన్న ఖనిజ సమ్మేళనము కాంపౌండ్, మినరల్ కాంపౌండ్ అయితే సిలికా, SiO2 chemical composition. భూపటలంలో అధికంగా ఉన్న మూలకం అయితే ఆక్సిజన్, అధికంగా ఉన్న మూలకం అయితే ఆక్సిజను, అధికంగా ఉన్న ఖనిజ సమ్మేళనం అయితే సిలికా, అధికంగా ఉన్న లోహ మూలకం అయితే అల్యూమినియం. ఇవన్నీ కూడా ఎర్త్ క్రస్ట్లోనే, భూపటలంలోనే. అండ్ నెక్స్ట్ ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ అంటే భూమిలో, ఇంకా భూమి అంతట్లో, భూమి పైనుంచి సెంటర్ వరకు, ఎర్త్ వరకు, కోర్ వరకు చూసుకుంటే భూమిలో అధికంగా ఉన్న మూలకం ఏదంటే ఐరన్ అనమాట. మేజర్ అబండెంట్ ఎలిమెంట్ ఏది అంటే ఐరన్, హోల్ ఎర్త్. ఓకేనా? మొత్తం ఎర్త్లో చూసుకుంటే మనకు అధికంగా ఉన్న మూలకం ఐరన్. ఓన్లీ క్రస్ట్లో అధికంగా ఉన్న మూలకం అయితే ఆక్సిజన్, క్రస్ట్లో అధికంగా ఉన్న ఖనిజ సమ్మేళనము అయితే సిలికా SiO2. భూపటలంలో అధికంగా ఉన్న లోహ మూలకం అయితే aluminium. Thanks for watching. Please subscribe, share and like. Thank you.